హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. Welcome back to my channel. రీసెంట్గా మేము హైదరాబాద్ వెళ్ళాం కదా, అప్పుడు తీసిన వీడియో అనమాట. హైదరాబాద్లోని చాలా టెంపుల్స్కి అయితే మేము విజిట్ చేసామండి. ఇది అనేది లాస్ట్ అనమాట. ఆ రోజు మేమైతే ఇక్కడ శ్రీ వెంకటేశ్వర స్వామి టెంపుల్కి అయితే వచ్చామండి. తిరుపతిలో ఉండే శ్రీ వెంకటేశ్వర స్వామి టెంపుల్ లాగే ఈ టెంపుల్ కూడా ఉంటుందండి. అలాగే ఈ టెంపుల్ని అయితే మినీ తిరుపతి అని కూడా పిలుస్తారనమాట. అలాగే ఇక్కడైతే చాలా మంది దర్శనానికి అయితే వస్తారండి. మనకి తిరుపతి వెళ్ళడానికి వీలు లేనప్పుడైతే ఇక్కడికి వచ్చి మనం దర్శనం చేసుకోవచ్చండి. ఇక్కడ హైదరాబాద్లోని జూబ్లీ హిల్స్ దగ్గర రోడ్ నెంబర్ 86లో అయితే ఈ టెంపుల్ అనేది ఉంటుందండి. అలాగే ఈ టెంపుల్ టైమింగ్ వచ్చి మార్నింగ్ 5 నుండి 2 PM వరకు అయితే ఉంటుంది. అలాగే ఈవినింగ్ 4 PM నుండి 8 PM వరకు అయితే ఈ టెంపుల్ అనేది ఓపెన్లో ఉంటుందండి. మేమైతే హైదరాబాద్లోని చాలా టెంపుల్స్ విజిట్ చేసి అయితే ఈవినింగ్ పూట ఈ మినీ తిరుపతికి అయితే వెళ్ళామండి. ఇక్కడైతే చాలాసేపు నుండి మా పాప అయితే స్పీచ్ ఇస్తుందన్నమాట. ఈరోజు ఏ ఏ టెంపుల్కి వెళ్ళాము అని కౌంట్ చేస్తూ మరీ అయితే చెప్తుందన్నమాట. అలాగే అందరం అయితే లాన్కి అయితే వెళ్ళామండి. ఈవినింగ్ వెళ్ళడం వల్ల జనాలు అయితే అంతగా ఏం లేరు. తిరుమలలో ఉండే టెంపుల్ లాగే ఇక్కడ కూడా ఉందండి. అక్కడ చేసిన పూజలు, సుప్రభాతాలు, అర్చనలు అన్నీ కూడా ఇక్కడ కూడా చేస్తారనమాట. ఈ టెంపుల్కి వెళ్ళేటప్పుడు మాకైతే తిరుపతి వెళ్ళిన ఫీలింగే వచ్చింది. చాలా బాగుందన్నమాట టెంపుల్. ఈ టెంపుల్కి కింద పార్కింగ్ ఉంటుందండి. ఇలా మనం పైకి వచ్చేటప్పటికి మనకి అయితే ఎంట్రన్స్ రైట్ సైడ్ కనిపిస్తుంది కదా, అదేనండి మినీ తిరుపతి అనమాట. ఈ టెంపుల్కి లెఫ్ట్ సైడ్ అయితే గణేశుడి విగ్రహము, అలాగే రైట్ సైడ్ నాగరాజు విగ్రహం అయితే ఉంటాయండి. ఫస్ట్ మనం ఇలా ఎంట్రన్స్ వెళ్ళేటప్పుడు అయితే మనకి ఒక ధ్వజస్తంభం అయితే కనిపిస్తుంది అనమాట. ధ్వజస్తంభం అయితే చూసిన తర్వాత ఇక్కడ నుండి ఫోన్లు అనేవి ఏం వీడియోస్ ఏం తీయకూడదు. ఫోన్స్ అనేవి వాళ్ళు లోన్కి అయితే అలౌ చేయరు. మనం ఏం తీసేసుకున్నా బయటే తీసేసుకోవాలన్నమాట. మాకైతే రియల్గా చాలా బాగా దర్శనం అయితే జరిగిందండి. చాలా దగ్గర నుండి అయితే మేమైతే శ్రీ వెంకటేశ్వర స్వామిని అయితే చూసామన్నమాట. తిరుపతిలో కూడా అంత దగ్గర నుండి అయితే చూడము, ఇక్కడైతే చాలా దగ్గర నుండి అయితే చూసామన్నమాట. అలాగే ఈ టెంపుల్లో మార్నింగ్ పూట అన్నదానం అయితే పెడతారటండి ఎవ్రీ డే కూడా. ఇక్కడైతే మేము ఈవినింగ్ వచ్చాం కదా, అన్నదానంకి అయితే మేము అందలేదు. అలాగే ఇక్కడైతే ప్రసాదం అయితే తీసేసుకున్నాం అనమాట. ఇక్కడ అయితే మనకి తిరుపతిలో దొరికే లడ్డు కూడా అవైలబుల్గా ఉంటుంది. అక్కడ నుండి తయారు చేసి అయితే ఇక్కడైతే మనకి ఇస్తారంట. తిరుపతి లడ్డు ఇక్కడ కూడా దొరుకుతుందండి. మేమైతే ప్రసాదం తీసేసుకుని బయటకు వచ్చి అయితే కొన్ని ఫొటోస్, వీడియోస్ అయితే తీసేసుకున్నామండి. లోన్ అయితే అస్సలు ఫోన్ అనేది అవైలబుల్ లేదనమాట. వీడియోస్, ఫొటోస్ ఏం తీసేసుకున్నా ఫోన్ అయితే వాళ్ళు తీసేసుకుంటారు. ఇక్కడికి వచ్చి అయితే మేము ఇగోండి బయట అయితే ఇలా ఉంటుందన్నమాట. ప్రతిరోజు కూడా అన్నదానం ఇక్కడే జరుగుతుందంట. ఈ రోజు అయితే సండే అండి. సండే రోజు అయితే మేము వెళ్ళామన్నమాట. సండే రోజు ఈవినింగ్ పూట అయితే వెళ్ళాము. ఈవినింగ్ వెళ్ళడం వల్ల జనాలు కూడా చాలా మంది అయితే లేరు. జస్ట్ అప్పుడే ఇంక స్టార్ట్ అవుతున్నారు అనమాట రావడానికి. ఇక్కడ నుండి అయితే మనకి బయట చాలా బాగా కనిపిస్తుంది అనమాట సిటీ. ఎక్కడ చూసినా ఈ స్వామి అయితే కొండ మీదే ఉంటారండి. తిరుపతిలో అయినా కొండ మీదే ఉన్నారు, ఇక్కడ హైదరాబాద్లోనైనా కొండ మీదే ఉన్నారు. దానికైతే పెద్ద స్టోరీనే ఉందన్నమాట.
అలాగే ఈ టెంపుల్ నిర్మించడానికి కూడా పెద్ద స్టోరీయే ఉండి ఉంటుంది, అందుకే అయితే నిర్మించారు. అలాగే ఇక్కడైతే అతి కష్టం మీద అయితే ఫోటో తీసాం, కానీ అస్సలు అయితే ఏం కనిపించట్లేదు. మేము కూడా కొన్ని ఫొటోస్ వీడియోస్ అయితే తీసేసుకుని అయితే నెక్స్ట్ ఎక్కడికి వెళ్ళాలో అని ప్లాన్ అయితే చేసేసుకుంటున్నామండి. తిరుపతి వెళ్ళినా వెళ్ళకపోయినా ఈ మినీ తిరుపతికి అయితే వచ్చేసామండి. చాలా హ్యాపీగా అనిపించింది. అక్కడ నుండి అయితే బయటకు అయితే వచ్చేసామన్నమాట. నెక్స్ట్ అయితే మేము ట్యాంక్ బండ్కి అయితే వెళ్ళాలనుకున్నాము. ట్యాంక్ బండ్ దగ్గరికి వెళ్ళేటప్పటికైతే బాగా చీకటి కూడా అయిపోయింది. అలాగే ట్రాఫిక్ వల్ల చాలా టైం కూడా అయిపోయింది అనమాట. అలాగే ఇక్కడైతే వర్షం కూడా స్టార్ట్ అయిపోయిందండి. వర్షం వల్ల అయితే మేము ఏం తిరగలేకపోయాము. లోన్ అయితే కొన్ని షాపింగ్ అయితే చేసేసుకుని వర్షం రాకముందు అయితే మా పిల్లలతో అయితే కొన్ని గేమ్స్ అయితే ఆడిపించామన్నమాట. అదే ఫుల్ అయిపోయింది. అలాగే ఈ రోజు మొత్తం తిరిగాం కదా, ఫుల్ టైర్డ్ అయిపోయామన్నమాట. మరి తిరగడానికి కూడా ఓపిక లేక అయితే రిటర్న్ అయిపోయాము ఇంటికి. బుద్ధుడి బొమ్మ దగ్గరికి అయితే వెళ్తాం అనుకున్నాం కానీ అస్సలు వెళ్ళలేకపోయామండి. వర్షం వల్ల అయితే అస్సలు అక్కడ వరకు వెళ్ళే ఛాన్స్ కూడా లేదనమాట. ఎనీవే ఈ వీడియో అనేది ఇంతటితో కంప్లీట్ అయిపోతుంది అనమాట. మాకైతే ఈ హైదరాబాద్ అనేది బాగా గుర్తుండిపోతుంది, ఎందుకంటే ఈ రోజు అయితే చాలా టెంపుల్స్ అయితే తిరిగేసామన్నమాట. ఈ నైట్ అయితే చాలా హ్యాపీగా అయితే పడుకుంటాము, ఎందుకంటే ఫుల్గా టైర్డ్ అయిపోయాం కదా. అలాగే ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. నా ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తుంటే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. Thank you for watching అండి. మళ్ళీ కలుద్దాం నెక్స్ట్ వీడియోలో.